అధ్యక్షురాలిగా ఎన్నికైతే అమెరికా వలస విధానాన్ని సంస్కరిస్తానని డెమోక్రాట్ల అభ్యర్థి కమలా హ్యారిస్ హామీ ఇచ్చారు ఉక్రెయిన్ నాటో కూటమి దేశాలకు అండగా ఉంటామని వెల్లడించారు అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని అధికారికంగా స్వీకరిస్తూ డెమెక్రటిక్ నేషనల్ కన్వెన్షన్లో ప్రసంగించిన ఆమె ప్రత్యర్థి ట్రంప్పై విరుచుకుపడ్డారు ట్రంప్ నిబద్ధత గల నాయకుడు కాదని ఆయన మళ్లీ శ్వేత అడుగు అడుగుపెడితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని అమెరికన్లను హెచ్చరించారు రెండు వేల ఇరవైలో ఎలక్షన్ లో ఓడినప్పుడు ఫలితాలు తారుమారు చేసేందుకు క్యాపిటల్ హిల్స్ కు గుంపును పంపి అధికారులపై దాడి చేయించారని గుర్తు చేశారు రచయిత్రి కరోల్ ను ట్రంప్ లైంగిక వేగంగా వేధించారని శృంగారతారకు చట్టవిరుద్దంగా డబ్బిచ్చి దొరికిపోయారని వివరించారు తాను అధికారంలోకి వస్తే ఇరవై ఒక్క శతాబ్ది విజేతగా అమెరికాను నిలుపుతానని హామీ ఇచ్చారు ఎట్టి పరిస్థితుల్లో చైనాకు ఆ అవకాశం ఇవ్వబోనని ధీమా వ్యక్తం చేశారు అమెరికాను మరింత బలోపేతం చేస్తామని ప్రపంచ నాయకత్వాన్ని వదులుకోబోనని తెలిపారు కమలా హారిస్ వ్యాఖ్యలపై ట్రూత్ సోషల్ మీడియా వేదికగా ట్రంప్ స్పందించారు కమలా ఉపాధ్యక్షురాలిగా మూడేళ్లలో దేశానికి హాని తప్ప మరేం చేయలేదని విమర్శించారు ఆమె నా గురించి మాట్లాడుతోందా అని ట్రంప్ ప్రశ్నించారు గతంలో ఇచ్చిన హామీలను కూడా కమలా నెరవేర్చలేదని మండిపడ్డారు